నమస్తే అండి. ఈరోజు చక్క సాంబార్ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. సాంబార్ అంటే సాంబార్ ప్రత్యేకంగా అనుకోలేదు, సొరకాయ పులుసేద్దామని చెప్పి సొరకాయ తెప్పించానండి. అది ముదిరిపోయింది. దాన్ని శుభ్రంగా చెక్కేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని సాంబార్ స్టార్ట్ చేస్తున్నానండి. ముదిరిపోయిన సొరకాయతో చక్క చిన్న చిన్న ముక్కలు మొత్తం పైన కింద గుజ్జు మొత్తం తీసేసి మధ్య ముక్కల వరకు ఉంచానండి. కూర మళ్ళీ కూరకు తేవాలన్నా లేట్ అయిపోద్ది, మళ్ళీ ఇదంతా వేస్ట్ అయిపోద్ది అని చెప్పి చిన్న చిన్న ముక్కలుగా చక్క పైన చెక్కు లోపల కింద తరిగేసి ఈ విధంగా ముక్కలు కోసుకున్నాను. చక్కగా రెండు ఉల్లిపాయలు, కాసిన పచ్చిమిరపకాయలు, కాస్తంత కరివేపాకు, కాస్త మరింత కరివేపాకు, జీలకర్ర, వెల్లిపాయ, ఎండుమిరపకాయలు, చక్క గింజలు చింతపండు నానేసుకున్న పప్పు ఉడకబెట్టేసుకున్నానండి. ఫస్ట్గా ఏం చేద్దామంటే మనం వెల్లిపాయ జీలకర్ర వేసేసుకుందాం. ఆయిల్ కాగింది. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు వేద్దాం. ఆ తర్వాత కరివేపాకు వేద్దాం. కరివేపాకు ఎందుకంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, ముందు కరివేపాకు వేస్తానండి నేను. సాంబార్ మొత్తం కూడా కరివేపాకు వాసన వస్తుందని చెప్పి ఆలోచించి ముందే కరివేపాకు వేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు వేస్తా. తర్వాత ఉల్లిపాయలు. చక్కగా వీటిని దోరగా వేగనిద్దామండి. ఈ దోరగా వేగిన తర్వాత అప్పుడు మనం ముక్కలు వేసుకొని మగ్గిన తర్వాత అప్పుడు కనుమ పనంతా దీన్ని వేగనిచ్చుకున్నాం. ఈలో మనం చింతపండు పులుసు చక్కగా తీసుకేసుకుని రెడీగా ఉంచుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఈ విధంగా వేగిని. ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు వేసేసుకుందాం. చూసారా సొరకాయ ముక్కలు ఎంత తెల్లగా ఉన్నాయో, ములక ముక్కలు బారు బారుగా కోసాం. చక్కగా ఇట్లా కొద్దిగా ఫస్ట్ మనం పప్పు వేసుకుందాం, సారీ పసుపు వేసుకుందాం. తర్వాత గల్లుప్పు వేద్దాం, తర్వాత కారం వేద్దాం. ఇవన్నీ మనం ముందు ఏంటంటే గరిటతో తిప్పితే మొత్తం కదలదు కాబట్టి క్లాత్ పెట్టి పైకి కిందకి ఎగరేసుకున్నామండి. చక్కగా పసుపు ఉప్పు మొత్తం అన్నీ వేసాను కదండి, కారం అవి కూడా. ఇప్పుడు ఈ ముక్కల్లో ఇప్పుడు ఈ పప్పు పోసేసుకుందాం మనం. కింద కొంచెం వాటర్ పోసి చక్కగా లూజుగా కలిపేసానండి దీన్ని. దీన్ని ఇప్పుడు మనం ఈ పప్పుతో పాటు ఈ చక్కగా ఈ సొరకాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు చక్కగా అన్నీ మొత్తంగా మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా మగ్గనిద్దామండి. ఇట్లా ఈ విధంగా మగ్గిన తర్వాత మనం చింతపండు రసం పోసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా పప్పుతో చక్కగా కొత్త కొత్త ఉడుకుతూ ఉంది కదండి. దీన్ని ఇప్పుడు ఈ బాండీ సరిపోదు, ఈ బాండీలో పోసేసుకుందాం దీన్ని. అంటే ఇంత చింతపండు పులుసు పీసుకేసి రెడీగా ఉంచే ఇది ఇందులో పోసేసి మనం ఉడకనిద్దామండి. చక్కగా పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకొంతసేపు ఉంటే ముక్కలు మంచిగా మెత్తగా ఉడుకుతాయండి. ఈ పప్పుచారు కాదు, సొరకాయ పులుసు కాదు, కొద్ది పప్పు పావు కేజీకి తక్కువ, వంద గ్రాములకి ఎక్కువ వేసి ఒక సొరకాయ కాయ కాయ మొత్తం లోపల పైన చెక్కేసి చక్కగా ఇటు పులుసులాగా పప్పుచారులాగా రెండు రకాలుగా చేశానండి. నేను చేసే విధానం మీకు నచ్చిన ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.